హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను egg curry, egg soup Telangana స్టైల్లో ఎగ్ సూప్ ఎలా చేసుకోవాలి, ఎగ్ పులుసు, కోడిగుడ్డు పులుసు ఎలా చేసుకోవాలని నేను చూపిస్తానండి. అందుకు మనకి ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటోస్ ఇవన్నీ నేను ముందే కట్ చేసి పెట్టేసుకున్నాను. సో స్టవ్ కూడా పెట్టేశానండి. ఇప్పుడు దీంట్లో కొంచెం జీలకర్ర, ఆవాలు ప్లస్ లవంగాలు కూడా కొన్ని వేసుకుందాం. సో చూడండి, జీలకర్ర, ఆవాలు, లవంగాలు వేసేసాను నేను ఇందులో. ఈ పక్క ఎగ్స్ కూడా బాయిల్ అయిపోయాయండి ఆల్మోస్ట్. సో కాసేపట్లో నేను స్టవ్ కూడా ఆపేస్తాను. సో ఇప్పుడు ఆనియన్స్ వేసేసుకుందాం. ఆనియన్, పచ్చిమిర్చి ఇందులో వేసేస్తాను. సో ఫ్రెండ్స్ చూసారు కదా, నేను ఆనియన్స్ పచ్చిమిర్చి వేసాను, కలుపుతున్నాను. సో ఇవి మరీ ఎక్కువ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు రోస్ట్ చేయొద్దండి, మనం హాఫే కుక్ అవ్వాలి. ఈ ఎగ్ పులుసులోకి అలా హాఫ్ కుక్ అయితేనే బాగుంటుంది. జస్ట్ మూత పెట్టేస్తాను, ఓకేనండి. జస్ట్ ఇవి ఉడికేలోపు, ఇవి రోస్ట్ అయ్యేలోపు పూర్తిగా ఈ ఎగ్స్ కూడా బాయిల్ అయిపోయాయి. స్టవ్ బంద్ చేస్తాను ఇంకా. సో రోస్ట్ అవుతుందండి, కొంచెం మధ్య మధ్యలో ఇలా తిప్పుతూ కలుపుతూ ఉండాలి, లేకపోతే మాడిపోతుంది. ఫ్లేమ్ వచ్చేసి కొంచెం స్టార్టింగ్లో హై పెట్టుకోండి, నేనైతే మీడియం ఫ్లేమ్ పెట్టాను. సో చూసారు కదండి, ఇప్పుడు ఇలా ఇంతవరకు బాయిల్ అయ్యింది. ఇలా బాయిల్ అయినప్పుడు కొంచెం ఉప్పు అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకోండి. ఉప్పు వేయటం మూలాన ఏంటంటే మనకి కొంచెం నీరులాగా వచ్చేసి మాడకుండా ఉంటుంది. సో ఇప్పుడు నేను కొంచెం ఉప్పు వేసేస్తున్నా ఫ్రెండ్స్, కొంచెమే వేసుకోవాలండి, ఎక్కువ కాదు. అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాము. ఇప్పుడు నెక్స్ట్ కొంచెం పసుపు వేసేసుకుందామండి. ఇంకా వేసేసుకొని మంచిగా కలిపేద్దాం. సో చూడండి ఫ్రెండ్స్, మంచిగా మోర్ దాన్ 50% ఆనియన్ ఉడికిపోయింది. సో ఇప్పుడు ఉల్లిపాయలు కావాలంటే పెద్ద సైజుల్లో కూడా కట్ చేసుకోవచ్చండి కావాల్సిన వాళ్ళు. నేను ఏంటంటే చాపర్లో ఇలా టకటక అయిపోతుందని కట్ చేశాను. సో ఇలాంటి స్టేజ్లో మనం టమాటోస్ యాడ్ చేసుకుందాం. టమాటోస్ వేసేసుకొని కొంచెం కలిపేసుకొని మూత పెట్టేస్తే కొంచెం కుక్ అవ్వాలండి టమాటోస్.
సో టమాటా ఉల్లిపాయ కూడా బాయిల్ అయిపోతుంది, ఇంకా కొంచెం ఉడకాలి. చాలా ఈజీగా అయిపోతుందండి, బట్ చాలా టేస్టీగా ఉంటుంది తెలంగాణ కోడిగుడ్డు పులుసు. సో చూసారు కదండి, ఆల్మోస్ట్ ఒక 60 to 70% tomatoes కూడా బాయిల్ అయిపోయింది. ఇప్పుడు మనం కావాల్సినంత కారం ఉప్పు వేసేసుకోవాలి. ఎక్కువ కావాలంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చండి, స్పైసీ తినాలి అనుకునే వాళ్ళు. సో ఇలా ఉప్పు కారం వేసిన తర్వాత జస్ట్ కలిపేసుకోవాలండి. ఒక 2 మినిట్స్ ఉంచాలి అంతే, ఎక్కువ ఏం అవసరం లేదు. ఎక్కువసేపు ఉంచితే మాత్రం మాడిపోతుంది. సో చూసారు కదండి. సో ఇప్పుడు మనం టామరిన్ జ్యూస్ వేసేసుకుందాం. చింతపండు పులుసు ఆల్రెడీ నేను ముందే చింతపండు వాటర్ పక్కన పెట్టేసుకున్నాను, అవి వేసేద్దాం. మంచిగా ఆయిల్ వస్తుంది చూడండి పైకి. జస్ట్ ఇప్పుడు చింతపండు ఇలా వేసేస్తాను. ఇంకా కొన్ని వాటర్ కూడా పడతాయండి, ఇంకా కొన్ని కూడా వాటర్ వేస్తాను. సో చూడండి, ఇలాగా వాటర్ వేసేసుకున్న తర్వాత ఈ వాటర్ కొంచెం ఇట్లా మరగడానికి వస్తుంది కదండి, ఇట్లా పొంగడానికి, ఇలా పొంగు వస్తుంది కదా పైన, అప్పటి వరకు ఉంచాలి. అప్పుడు ఎగ్స్ వేసేయాలి. ఇందులో మనం బాయిల్ చేసి పెట్టుకున్న ఎగ్స్ వేసేయాలి. ఈలోపు నేను ఎగ్స్ పొట్టు తీసేసి వాటికి చిన్న చిన్న ఘాట్లు పెడతానండి. చూడండి, ఇలా ఘాట్లు పెట్టుకోవాలండి ఎగ్కి మనం సూప్లో బాయిల్ చేసే ముందు. సో చూడండి, ఇలా పైన పొంగులాగా వచ్చేసి బాయిల్ అవ్వడానికి రెడీగా ఉంది కదా. సో ఈ మూమెంట్లో మనము ఎగ్స్ ఇందులో వేసేయాలండి. సో ఇలా ఎగ్స్ వేసాక ఒక 10 మినిట్స్ వరకైనా మనం మంచిగా దీన్ని ఎగ్స్ ఈ పులుసులో మరిగించుకున్నాం అనుకోండి, ఎగ్కి పులుపు పట్టి చాలా టేస్టీగా ఉంటుంది. సో మనం మార్నింగ్ చేసుకొని ఆఫ్టర్నూన్ లంచ్కి తిన్నాం అనుకోండి, ఈ కర్రీ చాలా ఎక్సలెంట్గా ఉంటుంది వెంట వెంటనే తినడం కన్నా ఈ పులుసు అనేది. సో బేసికల్గా చలికాలంలో కొంచెం వేడివేడిగా పులుసు అన్నం అట్లా వేసుకొని తింటే మంచిగా అనిపిస్తుంది కదా. చూడండి, ఇంకా బాయిల్ అవుతుంది. సో ఒక 10 మినిట్స్ తర్వాత చూసేద్దాం ఎలాగుందో. సో చూడండి ఫ్రెండ్స్, మంచిగా ఆయిల్ కూడా పైన తేరుకుంది. సో ఆల్మోస్ట్ ఇంకా అయిపోయినట్టే అండి. సో ఇప్పుడు ఏం చేయాలంటే ఒక 2 ఎగ్స్ తీసుకొని మామూలుగా పగలగొట్టి ఇందులో వేసేయాలి. సో పులుసు మొత్తం అయిపోయాక ఒక ఎగ్ని మనం ఇలా కొట్టి పోస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. సో ఇలా ఎగ్ కొట్టిపోసిన తర్వాత జస్ట్ ఇలా మూత పెట్టేసేయండి. ఒక 5 మినిట్స్ తర్వాత మళ్ళీ మనం ఓపెన్ చేసి, సో చూసారా ఫ్రెండ్స్, మనము ఇందాక కొట్టిపోసిన ఎగ్ ఇలా పైకి ఇలా తేలుతుంది అన్నట్టు. మనకి ఎన్నైనా వేసుకోవచ్చు, నేనైతే 2 వేసాను. సో ఇంకా కర్రీ అయిపోయింది అండి. ఇప్పుడు జస్ట్ కొత్తిమీర వేసేసుకొని దించేస్తే సరిపోతుంది. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మనం జస్ట్ మంచిగా ఫ్రెష్ కొత్తిమీర వేసేసుకుంటే వేడి వేడి తెలంగాణ స్టైల్ కోడిగుడ్డు పులుసు రెడీ. ఓకే అండి, బాయ్. మా వీడియోస్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, స్కిప్ చేయకుండా చూడండి. Bye bye. మీరు కూడా ట్రై చేసి మీ రివ్యూస్ చెప్పండి.